సింగరాయకొండ మండలం మూలగుంటపాడులో జరిగినటువంటి సంఘటన యావత్ కొండేపి నియోజకవర్గ ప్రజలను ఒకసారి దిగ్భ్రాంతికి గురి చేసింది. రాత్రి 12:30 గంటల సమయంలో తెలుగుదేశం పార్టీ చెందినటువంటి చిగురుపాటి గిరి ఇంటి ముందున్న కారుని పెట్రోల్ పోసి తగలబెట్టడం, ఆ ప్రాంతంలో 3 పెట్రోల్ సీసాలు దొరకటం, ఇది రాజకీయంగా ప్రేరేపితమైంది మేము నమ్ముతా ఉన్నాం. గిరి మూలగుంటపాడులో తన సొంత స్థలంలో ఎన్నికల కోసం పార్టీ కార్యాలయాన్ని అందించారు. ఆ రోజు కూడా ఎండిఓని పంపించి ఆఫీస్ ఇక్కడ తీసేమని ఒత్తిడి తీసుకొచ్చారు. నిన్న ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం, నావిక గెలుపు కోసం విశేషమైన కృషి చేశారు. ఈ ప్రశాంతం ఉన్నటువంటి ఈ ప్రాంతంలో కార్లు తగలబెట్టడం, విధ్వంసాలు చేయటం వైసీపీ వాళ్ళ కుట్రని మేము భావిస్తా ఉన్నాం. ఇక్కడ ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థి వలస పక్షులు వాళ్ళ ప్రాంతాల్లో హత్యలు, కిడ్నాప్లు చేసినటువంటి చరిత్రలు ఉన్నాయి. పోలీసులతో కొట్టించడాలు, ఆ తర్వాత కేసులు మాఫీ చేయటాలు, ఇటువంటి చరిత్రలు ఉన్నాయి. దీన్ని మేము రాజకీయ కక్షతోటి చేశారని మేము భావిస్తా ఉన్నాం. జిల్లా ఎస్పీ గారి దృష్టికి ఈ సంఘటన గురించి తీసుకెళ్ళడం జరిగింది. వారు ప్రత్యేక బృందాలు పంపించి విచారణ చేయిస్తా ఉన్నారు. మేము కూడా ఒకటే చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీ మొత్తం గిరికి అండగా ఉంటుందని, పోలీసులను కూడా నిష్పక్షపాతంగా విచారణ చేసి దోషులు పట్టుకోవాలని తెలియజేసుకుంటూ కార్యకర్తలందరూ మనోధైర్యంతో ఉండండి. ఎప్పుడూ లేనటువంటి అలజడుల్ని కొత్తగా వచ్చిన వలస పక్షులు వాళ్ళదేముంది, వచ్చారు వెళ్ళారు, ఇట్లాంటి విధ్వంసాలు సృష్టిస్తున్నారు. ప్రజలందరూ సంయమనం పాటించాలని పిలుపునిస్తూ ఇది దోషులను పట్టుకునేంత వరకు ఎంతవరైనా మేము పోరాటం చేస్తామని కూడా తెలియజేసుకుంటూ ప్రజలు కూడా ధైర్యంగా ఉండాలి అని తెలియజేస్తూ గిరి కుటుంబ సభ్యులకి, బంధుమిత్రులకి నేను ధైర్యంగా ఉండాలని తెలియజేస్తా ఉన్నాను.